హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూడండి, ఈ మందార కొమ్మని నేను మొన్ననే పెట్టా. 1 మంత్ 2 మంత్స్ దాటింది ఏమంతే, 1 మంత్ అయితే అయింది కరెక్ట్గా. ఈ సెకండ్ మంత్లో ఆల్రెడీ పూతకైతే వచ్చేసింది. చిన్న కొమ్మ తీసుకొచ్చేసి అసలు ఇలా పాదు కూడా దోమలేదు, ఊరికనే అలా కుచ్చేసిన. వానలు బాగా పడుతుంటే జూలైలో, ఈ జూలై అయిపోయి ఇప్పుడు ఆగస్ట్ అయిపోయే సమయానికైతే ఫస్ట్ పువ్వు అయితే వచ్చేసింది. ఫస్ట్ పువ్వు చూడండి అసలు బాగుంది. 3 కొమ్మలు కూడా వేసింది, చిన్న చిన్న ఆకులు వేసింది. ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క మొగ్గ అయితే వచ్చేసింది అనమాట. ప్రతి కొమ్మకి ఆకు ఆకు పక్కన ఒక మొగ్గ అలా అయితే వచ్చేసినాయి, చిన్న చిన్న మొగ్గలు. ఈ చిన్న మందార పూలు అన్నట్టు. మన ఇంట్లో ఇంతకుముందు పెద్ద మందార పూలు ఇలా చేతి నిండా వస్తాయి కదా, ఇదైతే చిన్న మందార పువ్వు. కలరు మన ఇంట్లో ఉన్న మందార పువ్వు ఆ పువ్వుకి ఈ పువ్వుకి చాలా డిఫరెంట్ ఉంటుంది, సైజులో కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇదంతా పూలు ఇలా ఉన్నాయన్నమాట. ఈ కనకాంబరాల మధ్యలో ఈ ఎర్ర మందార చెట్టు అయితే మనకి కనువిందు చేస్తుంది. ఇవన్నీ కనకాంబరాలు అయితే బాగా పూసినాయి. కనకాంబరాలు అన్నిటి మధ్యలో ఇలా మందార పువ్వు అయితే పూసింది. చాలా అందంగా అయితే అవుపడుతుంది దూరం నుంచి చూస్తేనే. ఇవన్నీ కనకాంబరాల పూలు. ఆ కనకాంబరాల మధ్యలో ఈ మందార పువ్వు.